అన్న, ఏ- ఏ మూవీ చూసారన్న?
మట్కా.
మట్కా మూవీ ఎలా ఉందన్న?
బాగుందన్న. వరుణ్ తేజ్కి మంచి కంబ్యాక్ మట్కా మూవీ అయితే. ఆ, మనకి అల్లు అర్జున్కి పు- పుష్ప ఎలాగో గంధపు స్మగ్లింగ్ అని, ఆ, యష్కి కేజీఎఫ్ ఎలాగో గోల్డ్ గురించి అని, ఈ మట్కా కూడా వరుణ్ తేజ్కి అటువంటిదే. మట్కా అనేది ఏంటంటే మట్కా బిజినెస్, బెట్టింగ్ బిజినెస్ గురించి, ఆ ఇల్లీగల్స్ ఆ స్టోరీ వైజ్ పరంగా చెప్తున్నా. ఏంటి క్యారెక్టరైజేషన్ కానీ కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది మనకి. ఆ క్యారెక్టరైజేషన్ కానీ వరుణ్ తేజ్ చాలా బాగుంటుంది గత సినిమాలతో పోల్చుకుంటే. గాండీవధారి అర్జున కానీ ఆపరేషన్ వాలంటైన్తో పోల్చుకుంటే ఈ సినిమా చాలా బెటర్ అనిపిస్తుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగున్న పాటలు అనేది మిన్- సినిమాలో మైనస్ పాయింట్. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది, సెకండ్ హాఫ్ మధ్యలో ఎక్కడో మిస్ అవుతుంది.
లాగ్ అనిపించిందా?
సెకండ్ హాఫ్ మధ్యలో ఎక్కడో మిస్ అవుతుంది అనిపిస్తుంది కొద్దిగా. ఆ తర్వాత మళ్ళీ క్లైమాక్స్ డైలాగ్స్ తోటి నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. ఓవరాల్ గా వరుణ్ తేజ్కి మంచి సినిమా అన్న.
ఇక్కడ హీరో వాసు ప్రయాణం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది, పని కావాలి అంటే అడుక్కోకూడదు, లాక్కోవాలి అనేటువంటిది ఉంటుంది. సో ఆ ప్రయాణంతో స్టార్ట్ అవుతుంది. సో విలన్ యొక్క బాధ ఏముంటుంది అని అంటే, ఏ బొగ్గులైతే అమ్ముతామో అదే బొగ్గుల పైన షీకులు అమ్ముకోవాలి అని అంటారు అనమాట. సో ఆయన ఒక కాన్వర్సేషన్ అది. ఈ డైలీ యాక్టివిటీస్ లో జరిగే సంభాషణను రైటర్ కరెక్ట్ గా రాశారు. అండ్ డైరెక్టర్ ఏదైతే ఉన్నారో ఆయన కథలో ఎవరు ఏలు పెట్టలేదు కాబట్టి కథ బ్రహ్మాండంగా వచ్చింది. సో ఫస్ట్ హాఫ్ లో ఎక్కడ కూడా అనవసరమైన సీన్స్ లేవు, లీడు లేదు, లాగు లేదు. సెకండ్ హాఫ్ వచ్చేసి కన్ఫ్యూజన్ లో వదిలేశారు. ఏమి అంటే పార్ట్ టూ కథ ఉందా అనేటువంటిది. సో దాంట్లో ఒక క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ చేశారు, బాంబే క్యారెక్టర్ ని. అండ్ సో ఇంటర్వెల్ ముందు ఏమన్నా అదిగా ఉందా అంటే, హ్యాండ్ కట్ చేయడానికి, చేతులు కట్ చేయడానికి తాజ్మహల్ ని కట్, తాజ్మహల్ చేసినా కట్ చేశారు కదా, కరెక్ట్ అనిపించింది ఈ సీన్ చూస్తే నాకు ఈ సినిమాలో scene. So before going to cut the hands they give long dialogue, గోకద్దయా గోకద్దు, ఓకేనా డైలాగ్ ఒకటి ఉంటుంది, పెద్ద డైలాగ్, చేతులు ఎందుకు వచ్చినాయి అనేటువంటిది. కానీ ఆ చేతులు నరికేటప్పుడు ఆర్టిస్టులు కూడా కరెక్ట్ గానే పర్ఫామ్ చేశారు. ఇద్దరు ఆర్టిస్టులు ఉంటారు, ఒక మొగాయన, అదే ఒక వయసుడు కదా. సో ఇంటర్వెల్ కంటే ఆ సీన్ కూడా బాగుంది. ఎవ్రీథింగ్ is good అండి, but there is a time and there is a lag. Please go to the theatre to watch the Matka movie. ఆ rating కదా, మట్కాలో త్రీ డిజిట్ నెంబరే తీస్తారమ్మా, single digit, double digit, triple digit. నేను త్రీ రేటింగ్ ఇస్తున్నా, ఓకేనా.
ఏ- ఏ మూవీ?
మట్కా.
మట్కా. సో ఎలా ఉందన్న మట్కా మూవీ?
భయ్యా
ఏడిపించేశాడా?
ఆరోగ్యానికి మంచి కాదు గుట్కా. నేను చూసా మట్కా. నిజంగా ఎప్పుడు అమ్మాయిలు అడగదు ఏ చూసి సినిమాకు ప్రాణం పోసా బాయ్ వరుణ్ తేజ్. అన్నం వేసుకోవటం కరీ ఈ ప్రాణం ఈ సినిమాకు ప్రాణం పోసింది బాయ్ మీనాక్షి చౌదరి. వేరే లెవెల్ తన అందంతో నిజంగా సినిమా ఒక లెవెల్ తీసుకెళ్ళింది. సినిమాలో వద్ద లవ్ స్టోరీ ఉంటా భయ్యా, అంటే లవ్ స్టోరీ వచ్చే బీజం ఆటాడు జీవి ప్రకాష్. అబ్బా అబ్బా ఏం బీజము, ఎక్కడి బీజము అబ్బా అక్క నిజంగా వామ్మో వామ్మో అన్న ఫీలింగ్ కలుగుతుంటే చాలా మంది బీజం కనుక అన్న ఎలివేషన్ అయితే సినిమా చాలా ప్లస్ అయింది. మెయిన్ సినిమా ప్లస్ ఏంటంటే అన్న వరుణ్ తేజ్ అన్న మూడు గట్టిగా కనిపిస్తాడు అన్న, ఒక కూలర్ లాగా కనిపిస్తాడు, ఒక లీడర్ లాగా కనిపిస్తాడు, గ్యాంగ్స్టర్ లాగా కనిపిస్తాడు. చాలా చాలా బాగుంది. ఒక మెగా ఫ్యాన్ చెప్తున్నా, ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే.
గేమ్ చేంజర్ రాబోతుంది సంక్రాంతికి, అప్పుడు మా పవర్ చూపిస్తాం. అన్నప్పుడు చెప్తున్నా సినిమాలో మంచి కంటెంట్ ఉంది నిజంగా, చాలా మంచి కంటెంట్, బీజం చాలా మంది. ఇంటర్వ్యూలో సీన్ ఉంటా భయ్యా, చేతులక సీన్ చాలా బాగుంటుంది. అంటే నిజంగా గద్ద ఈ సినిమాను మట్కా అనడం కన్నా గద్దలకొండ గణేష్ పార్ట్ టూ అంటే చాలా బాగుంది. చాలా మంది కరుణాకర్ కుమార్ నిజంగా తన ఒక డైరెక్టర్, తన పేరు బాగా వినబడుతుంది. చాలా బాగుంది. పలాస లాంటి అంత గొప్ప సినిమా అందించాడు, చాలా బాగుంది. నాకైతే వరుణ్ తేజ్ యొక్క పర్ఫార్మెన్స్ ర్యాంప్ అన్న చాలా బాగా నచ్చింది. మీనాక్షి చౌదరి యొక్క లవ్ స్టోరీ చాలా బాగా అనిపించింది.
సో పార్ట్ టూ కోసం వెయిటింగ్.
ఏం పార్ట్ వన్ పార్ట్ వన్ ఏం లింక్ ఏం మిగిలేదు. సినిమా అయితే చాలా బాగుంది, చూద్దాం ఇంకెలా ఉంటుంది.
ఫైటింగ్ సీన్స్ ఎలా ఉంది?
ఫైటింగ్ సీన్ ర్యాంప్ నిజంగా గద్దలకొండలకు అమ్మ మూడు అని చెప్పుకోవచ్చు అన్న. తన యొక్క లుక్స్ ఫైట్ సీన్స్ అయితే మస్తు ఉంటది, చాలా దిల్ ఖుష్ అవుతుంది నాకైతే.
హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉంది?
మీనాక్షి చౌదరి నాకు నిజంగా తన యొక్క లవ్ స్టోరీ చాలా బాగుంది. కానీ లాస్ట్ లో మీనాక్షి చౌదరిని చంపేశారు భయ్య, నాకు చాలా హట్ అయినా నేను, ఎందుకంటే తన అందంతో చంపేస్తారు మీనాక్షి చౌదరి, అలాంటి అమ్మాయిని చంపేశారు. సో ఎనీవే అన్న సినిమా అయితే చాలా కొత్తగా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. నిజంగా చూడన్న వారానికి ఒక సినిమా వస్తుంది, నెలకు ఒక సినిమా వస్తుంది, సంవత్సరానికి ఒక సినిమా వస్తుంది, కానీ కొన్ని సినిమాలు మాత్రం గుర్తుండిపోయలేదు. అలాంటి సినిమానే ఈ మట్కా. దయచేసి చాలా మంది మంట పెట్టేశారు భయ్య నిజం వరుణ్ తేజ్ నాకు చాలా బాగా నచ్చింది. అందరూ వెళ్ళి చూడండి, మన తెలుగు సినిమా మంచి దమ్మున సినిమా. మీకు ఏం కావాలన్నా మంచి సినిమానే కావాలి, మంచి బీజం కావాలి, మంచి ఫైట్ సీన్స్ కావాలి, అవన్నీ ఉన్నాయి ఈ సినిమాలో. మంచి కుప్పలు కుప్పలే సినిమా. దయచేసి మంచి సినిమా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
రేటింగ్ ఎంత ఇస్తావు?
నేను ఫైవ్ కి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తాను.
ఎలా అనుకున్నాడో అలా అతను ఎలా కథ రాసుకున్నాడో ఆ ప్రకారం తీశాడండి సినిమా. ఎక్కడ అన్కాంప్రమైజ్ లేకుండా చాలా భారీ ఖర్చుతో తీశారు సినిమా. చాలా బాగుంది సినిమా. సూపర్. వరుణ్ అన్న గెటప్లు అదిరిపోయినాయి, సంగీతం పాటలు కూడా బాగున్నాయి. మీనాక్షి చౌదరి, రితేష్ గారి సాంగ్స్ అదిరిపోయినాయి, జీవి ప్రకాష్ గారి మ్యూజిక్, అలాగే మా సతీష్ గారు మేకింగ్ పరంగా కూడా చాలా బాగా తీశారు సినిమాని. అత్యద్భుతమైన విజయాన్ని సాధించిందండి cinema Matka. Super duper hit. ఈ రోజు వరుణ్ అన్న గెటప్లు అదిరిపోయినాయి, నాలుగు గెటప్లు కూడా విజృంభించాడు ఆయన. వరుణ్ అన్న వర్షంలో కూడా లెక్క చేయకుండా యాక్ట్ చేశాడు సినిమా కోసం. ప్రాణం పెట్టి పనిచేశాడు. కాకినాడలో, వైజాగ్ బీచ్ల్లో నైట్ లో కూడా నిద్రపోకుండా కష్టపడ్డాడు ఆయన. చాలా ఎక్సలెంట్ హార్డ్ వర్కర్ అతను. మీ మధ్యకాలంలో చూడాలి అంత హార్డ్ వర్కర్గా చేయడం. మా చరణ్ సార్ తర్వాత వరుణ్ అన్న అంత హార్డ్ వర్క్ చేస్తాడండి ఆయన. మా చరణ్ సార్ లాగానే ఆయన కూడా సేమ్ కష్టపడతాడు. ఒళ్ళు బాడీని లెక్క చేయకుండా కష్టపడి పనిచేస్తాడు ఆయన. చాలా సూపర్ డూపర్ హిట్ సినిమా. సంగీతం అద్భుతంగా ఉందండి. రేట్ త్రీ పాయింట్ వన్ అండి. ఎక్సలెంట్.